మూడో లక్ష్మి పేరు ఏంటి అంటే గజలక్ష్మి. గజలక్ష్మి అంటే అర్థం ఏమిటి? గజము అంటే ఏనుగు అని అర్థం. ఈ ఏనుగు ఏం చేస్తుంది ఒకసారి చూస్తే ఏనుగుని మదపుటేనుగు అని పిలుస్తారు. దానికి కారణం ఏమిటిట అంటే ఈ సృష్టిలో ఉన్న అన్ని జీవరాశుల కంటే ఏనుగుకి చాలా అహంకారం ఉంటుందిట. ఆ అహంకారం ఉండడానికి కారణం ఏమిటి అని అంటే పెద్ద అహంకారం దేని, అందుకే మహత్తత్వం గలది. పెద్ద అహంకారం దేనికైతే ఉంటుందో దాన్నే ఏనుగు. మీరు లలితా సహస్రం చదివితే అందులో చూస్తే భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత ఏం చేస్తుంది? భండాసురుడు అంటే అర్థం ఏమిటి? మనలో ఉన్న మందబుద్ధి. మందబుద్ధి ఎంత ఎక్కువ ఉంటుందో అంత అహంకారం వచ్చేస్తుంది. అంటే వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయనుకుంటూ తెలివి ఉండదన్నమాట. ఎప్పుడు కూడా ఓర్పు ఉండదు. ఆ ఓర్పు ఉండకపోవడం వల్ల అహంకారం ఎప్పుడైతే ప్రబలిపోతుందో ఆ ప్రబలిపోవడం వల్ల మనం ఏం చేస్తున్నామో మనకు తెలియకుండా ఏం చేస్తాం, మనమే తప్పులు చేసుకుని చివరికి ఏమవుతాం, వెనక్కి వెళ్ళిపోతాం. ఆ వెనక్కి వెళ్ళిపోయే స్థితిలో ఈ గజలక్ష్మీదేవి ఏం చేస్తుంది అంటే మనలో ఉన్న ఆ మందబుద్ధి. అందుకే మీరు చూస్తే ఆ లలితా సహస్రంలో వెంటనే చెప్తారు సింధుర వ్రజ సేవిత అని చెప్పేసి. ఈ సింధుర వ్రజ సేవిత అంటే ఏంటంటే వరుసగా బోళ్ళన్ని ఏనుగులు ఉన్నాయట, వాటితో భండాసురుడి మీదకి యుద్ధం వెళ్ళింది అని అనుకోవడం కాదు. ఆ బోళ్ళన్ని ఏనుగులు ఏంటి అంటే మనలో ఉన్న అహంకారం మొత్తాన్ని తీసేస్తున్నాయి. ఎప్పుడైతే మనలో ఉన్న అహంకారం ఏంటి అంటే చాలా చిన్నది. అదేంటిట అంటే మన కాలు గోరు నుంచి తల వరకు ఉన్న అహంకారం, నఖశిఖ పర్యంతం అంటారు. ఆ కాస్తే ఉంటుంది అహంకారం. పెద్ద అహంకారం అంటే అర్థం ఏమిటిట అంటే ఈ సృష్టి మొత్తం నేనే ఉన్నాను, ఈ సృష్టి అంతా నా లోపల ఉంది అంటే అంతా ఒక్కటే అని తెలుసుకునే స్థితి ఏదైతే ఉందో అది ఎప్పుడైతే వచ్చిందో అహంకారం అన్నది ఇంకుండదు.